భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జూనియర్ పంచాయతీ సెక్రటరీలు ధర్నాకు దిగారు. నాలుగు సంవత్సరాలు గడుస్తున్నా ప్రభుత్వం తమను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం కలెక్టరేట్ ధర్నా చౌక్లో జూనియర్ పంచాయతీ సెక్రటరీలు నిరవధిక సమ్మెకు కూర్చున్నారు. తమ సమస్యలు పరిష్కరించి వెంటనే తమకు రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు.
జూనియర్ పంచాయతీ కార్యదర్శులు అయిన మేము తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక గ్రామ పంచాయతీలను విభజించి ప్రతి గ్రామ పంచాయతీకి ఒక కార్యదర్శి ఉండాలని సదుద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు జూనియర్ పంచాయతీ కార్యదర్శుల నియామకం చేపట్టినారు. ఈ నియామకంలో మొదటగా మూడు సంవత్సరాలకే మమ్మల్ని క్రమబద్ధీకరిస్తారని చెప్పి తరువాత మా ప్రొబేషన్ కాలాన్ని నాలుగు సంవత్సరాలకు పొడిగించారు. నాలుగు సంవత్సరాలకు పొడిగించినప్పటికీ మేము అదే ఉత్సాహంతో పనిచేసి రాష్ట్రంగా రాష్ట్ర వ్యాప్తంగా అవార్డులు స్వీకరించడంలో ముందున్నాము.
అందరికీ నమస్కారం అండి. మేము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూనియర్ పంచాయతీ కార్యదర్శులం. ఇవాళ నేటి నుంచి ఆ, సామరస్యమైన సమ్మె నిర్వ నిర్వహిస్తున్నామండి. దీనికి ఎంతో కారణాలు లేకపోతే, ఏ మాత్రం ఎలాంటి కారణాలు లేకుండా, ఎలాంటి గట్టి కారణాలు లేకుండా అయితే ఇంతమంది మీ అటెండ్ అవ్వమండి. ఆ, మాకు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మూడు సంవత్సరాల్లో మమ్మల్ని పర్మనెంట్ చేస్తామని చెప్పడం జరిగిందండి. యాక్చువల్గా అయితే ఎప్పుడు ఎవరికి ఏ ఏ నోటిఫికేషన్లోనూ ప్రొబేషన్ పీరియడ్ అనేది సంవత్సరం రెండు సంవత్సరాల కన్నా మించలేదండి. కానీ ఈ నోటిఫికేషన్లో మూడు సంవత్సరాలు అన్నారు. అయినా కూడా అందరం సరే అనుకోనే వచ్చామండి. వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు జాబ్ చేసిన తర్వాత లేదు మూడు సంవత్సరాలకు కాదు నాలుగు సంవత్సరాలకు పర్మనెంట్ చేస్తామన్నానండి. అన్నా కూడా.